ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, రిటైర్డ్ టీచర్, సీనియర్ నాయకులు వెంకటరమణ సార్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ వివిధ స్థాయిలో ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి నాయకులకు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కదిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రజానాయకుడు, జననాయకుడు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి సోదర సోదరీమణులందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను గతంలో మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు కదిరికి రాక ముందు వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తిని, కదిరి పట్టణ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తిని, సుదీర్ఘకాలం పాటు దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కదిరి పట్టణ అధ్యక్షుడిగా పనిచేసి విసిగి వేసారి కదిరి పట్టణానికి ఈసారి పనిచేసే నాయకుడు కావాలి, మాటలు చెప్పే నాయకుడు వద్దు, కదిరి అభివృద్ధి చెందాలి, నేను ఉన్నాను, నేను ఉన్నాను, నీకు నీ దగ్గరకు వచ్చి నేను పనిచేస్తాను. ఎవరయ్యా అధికారం ఉన్నా లేకపోయినా, హిందూ కాదు, ముస్లిం కాదు, కులం కూడా మతం చూడమనుకోకుండా పెళ్లి ఉందన్నా అంటే నేను ఉన్నాను పో, నేను ఇస్తాను, ఆరోగ్యం బాగాలేకపో నేను ఉన్నాను పో ఇస్తాను, నీకేం బాగలేకపోయినా నేను ఉన్నాను పో నేను ఇస్తాననే ఏకైక నాయకుడు, మనసున్న నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, కులం కాదు, మతం కాదు, అభివృద్ధి చేసే నాయకుడు కావాలి. అభివృద్ధి పదంలో పయనింపజేసే నాయకుడు ఈ కదిరి నియోజకవర్గానికి అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, మీ ఒక్కొక్కరు పది మందితో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించాలా. ఈ రోజు ఈ జరిగే ఎన్నికల్లో కందికుంట వెంకట ప్రసాద్ అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించే బాధ్యత మనమందరం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.
రైట్ బండి.
సైడ్ తీయండి, సైడ్ తీయండి.